హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి. Two of swords. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి. Ten of Pentacles, Four of Wands, Nine of Swords, bottom of the deck వచ్చి Three of Pentacles, Two of Swords. మీరు కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారండి. ఏ దారిలో వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. మైండ్ కన్ఫ్యూజన్లో ఉందన్నమాట. మీ మీలో ఎమోషనల్ బ్లాకేజెస్ ఉన్నాయండి. రిలేషన్షిప్లో డెసిషన్స్ తీసుకోవాల తీసుకోవడంలో డిలే అవుతున్నారు. Ten of Pentacles. మీరు సక్సెస్, స్టెబిలిటీ, ఫ్యామిలీ సపోర్ట్ కావాలని అనుకుంటున్నారండి. మీ రిలేషన్షిప్లో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి అని మీరు ఫీల్ అవుతున్నారు. లేదంటే లాంగ్ మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచన ఉందన్నమాట. Four of wands. ఈ కార్డు సెలబ్రేషన్ మరియు స్టెబిలిటీ కార్డు అండి. రిలేషన్షిప్లో రియూనియన్ కావాలని కోరుకుంటున్నారు. Nine of Pentacles. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. స్లీప్లెస్ నైట్స్ చాలా ఉన్నాయి. మీరు చాలా స్ట్రెస్లో ఉన్నారండి. చాలా భయాలు ఉన్నాయి. రిలేషన్షిప్లో మిస్అండర్స్టాండింగ్స్, వాటి వల్ల యాంగ్జైటీ పెరుగుతుంది. మీ ఫీలింగ్స్ ఆ విధంగా ఉన్నాయి.
Three of Pentacles. Hard work చేస్తున్నారండి బాగా. మీ హార్డ్ వర్క్ని ఇతరులు గమనిస్తున్నారు, వారు కూడా గుర్తిస్తున్నారన్నమాట మీరు హార్డ్ వర్కర్ అని. మీ రిలేషన్షిప్లో మ్యూచువల్ ఎఫర్ట్ అవసరం అని చెప్పి చెప్తుందండి ఈ కార్డు. ఓవరాల్గా మీరు మీ లైఫ్లో కన్ఫ్యూషన్ స్టేటస్లో ఉన్నారండి. మీలో స్ట్రెస్ బాగా కనిపిస్తుంది. గ్రాడ్యువల్గా బ్యాలెన్స్కి రావాలనుకుంటున్నారు. సక్సెస్ దిశగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కావాలనుకుంటున్నారు. మీ కెరియర్లో ఎలా ఉందంటే ఫైనాన్షియల్గా గ్రో అవ్వాలనుకుంటున్నారు. టీం వర్క్తో ముందుకెళ్ళాలనుకుంటున్నారు. ఫెయిల్యూర్స్ ఉన్నా టెంపరీగా మాత్రమే ఉంటాయి, ముందు ముందు మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నారు. మీ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటున్నారు. బిగ్ అచీవ్మెంట్కి వెళ్ళాలి అని ఆలోచన ఉంది మీకు. రి కెరీర్లో కెరీర్లో కానీ రిలేషన్షిప్లో కానీ ఒక గుర్తింపు అనేది రావాలి అని ఫీల్ అవుతున్నారండి. ఇలా ఉన్నాయండి మీ ఆలోచనలు. నెక్స్ట్ మనం మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దామండి లవ్ కార్డ్స్ ద్వారా. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. New chapter, destiny, unsatisfied, damage, irreplaceable. ఈ కార్డు కంపల్సరీ వస్తుంది. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి చేజరు. ఈ కార్డ్స్లో చాలా డీప్ ఎమోషన్స్ కనిపిస్తున్నాయండి. లవ్ కనిపిస్తుంది, పెయిన్ కనిపిస్తుంది, రియలైజేషన్ కనిపిస్తుంది, అన్నీ కలగలిపి ఉన్న ఎనర్జీ కనిపిస్తుంది అన్నమాట. వారి థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. డే డ్రీమింగ్. వారు నిద్రపోవట్లేదండి అసలు వీరు, ఆలోచిస్తున్నారు. ఎప్పుడు మీకోసం వేచి ఉంటాను అని చూపిస్తుంది అన్నమాట ఈ కార్డు. మనసులో మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీ మెమరీస్ వారిని వారికి తిరిగి తిరిగి గుర్తుకు వస్తున్నాయి అన్నమాట. అలా ఉందండి. సోల్ టై, ఇది ఒక రకంగా స్పిరిచువల్గా బాండ్ ఉన్న కార్డు అండి. ఎంత దూరం ఉన్నా వారితో మీరు కలిసి ఉన్నట్లే వారు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే ఉంటారన్నమాట. లేట్ నైట్లో వీరి కనెక్షను, వీరు మీ కనెక్షన్ని చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతారు. హార్ట్ టు హార్ట్ టచ్ అయినట్టు ఉంటుందన్నమాట. న్యూ చాప్టర్, వారు కొత్తగా ఏదో ట్రై చేయడానికి ప్రయత్నిస్తున్నారండి. కానీ వారి లోపల మీ జ్ఞాపకాలు నిండి ఉన్నాయి. మూవ్ ఆన్ అవ్వాలనుకున్నా కూడా వారి హార్ట్ మాత్రం మిమ్మల్ని చూపిస్తుంది. డెస్టినీ, ఇది కన్ఫ్యూషన్ ఎనర్జీ కనిపిస్తుందండి. వారు ఏ దిశలో వెళ్ళాలో వారికి తెలియకుండా పోతుందన్నమాట. రిలేషన్షిప్ మరియు కెరియర్లో కూడా రెండు విషయాల్లో స్ట్రక్ అయిపోయి ఉన్నారు. తను ఏం తప్పు చేస్తే ఈ విధంగా జరుగుతున్నాయి, ఈ ఈ సమస్యలన్నీ వచ్చినాయి, తను అలా చేసి ఉండకపోతే ఇవన్నీ ఉండేవి కాదు కదా అని గిల్ట్ ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. అన్సాటిస్ఫైడ్, వారు చాలా అసంతృప్తిగా ఉన్నారంటండి. రిలేషన్షిప్లో మిస్అండర్స్టాండింగ్స్ పెరిగినాయి, ఈగో ఇష్యూస్ వచ్చినాయి అని హర్ట్ అయ్యారు. నైట్ నిద్రపోవట్లేదు, గతం గుర్తు చేసుకుంటూ ఉన్నారు, గతం గురించి బాధపడుతూ ఉన్నారు. డ్యామేజ్, ఇది ఇద్దరి మీద పే ఆ బాధ ఉంది, ఇద్దరం సఫర్ అవుతున్నాము, ఎవరికీ ప్రశాంతత లేదు, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని ఆలోచిస్తున్నారండి. ఎందుకు ఈ విధంగా అయింది అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇర్రిప్లేసబుల్, మీరు మిమ్మల్ని వారు యాక్సెప్ట్ చేస్తున్నారండి. మీ ప్రేమ వారికి ఒక యూనిక్ లాగా ఉందన్నమాట. ఎవరు మీలా తన్ని కేర్ చేయలేరని వారు అనుకుంటున్నారు. రాత్రులు ఇవన్నీ కంపేర్ చేసుకుంటూ ఉంటారనమాట. మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎవరు మీతో మ్యాచ్ అవ్వలేరు అని వారు అనుకుంటున్నారు. వాల్యూస్ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. వారికి మీకు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి అనుకుంటున్నారు. అందువల్లే ఈ సపరేషన్ వచ్చింది అనుకుంటున్నారు. వారు రియలైజ్ అయ్యారు, లవ్ ఉన్న లైఫ్ స్టైల్ కానీ మైండ్ సెట్ కానీ క్లాష్ అయినాయి అని చెప్పి అనుకుంటున్నారన్నమాట. చేజర్, వారు చాలా ఇచ్చారు, కానీ రెసిప్రోకేషన్ లేకపోవడంతో గివప్ చేసుకున్నారండి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే వారు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారండి. ప్రతి ఆలోచనలో మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వారి ప్రేమ వ్యక్తపరచలేకపోతున్నారు. మూవ్ ఆన్ అవ్వాలని ప్రయత్నిస్తున్నా కూడా వారి హార్ట్ మీ దగ్గరే ఉందని వారు ఫీల్ అవుతున్నారు. ఇద్దరి మధ్య స్ట్రాంగ్ సోల్ కనెక్షన్ కనిపిస్తుందండి. ఈ మిస్ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల, ఈగో వల్ల ఈ డిఫరెన్సెస్ వచ్చినాయి అని కన్ అనిపిస్తుంది. దానివల్లే ఈ గ్యాప్ వచ్చిందని అనుకుంటున్నారు. వారు ఎంత మర్చిపోవాలన్నా మర్చిపోలేకపోతున్నారు. మిమ్మల్ని ఇంకా మీరైతే తన్ని బాగా కేర్ చేస్తారని వారు ఫీల్ అవుతున్నారు. డెస్టినీకి డెస్టినీ మిమ్మల్ని కలుపుతుందని వారు ఫీల్ అవుతున్నారు. యూనివర్స్ నెక్స్ట్ స్టెప్ డిసైడ్ చేస్తే బాగుండు, రీయూనియన్ అయితే బాగుండు అని వారు ఫీల్ అవుతున్నారండి. వారు మిమ్మల్ని మర్చిపోలేదు, కానీ ప్రస్తుతం ప్రశాంతత కోసం దూరంగా ఉంటున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. ఉండాల్సి వచ్చింది అని అనుకుంటున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.